బోలో కాంగ్రెస్ పార్టీకే జై, బోలో షర్మిలమ్మ గారికి జై, బోలో శివశంకరన్న గారికి.
ఒప్పుకునే మనస్తత్వం నాది. అమరన్న కూడా నాలుగు నాలుగు అంగుళ్ళు, షాపులు, హోటల్స్, అవుట్లకి ఇట్లకి అన్నిటికీ పెట్టినప్పుడు నాకు అంత మాత్రమే అభివృద్ధి జరిగింది కదా నల్లగొట్లపల్లిలోని. కానీ నా ఇంటెన్షన్ అది కాదు. అభివృద్ధి అంటే నా ఇంటెన్షన్ పలమనేరు తప్పకుండా గొప్ప గొప్ప కంపెనీలు కనీసం ఒక 100 నుండి 200, 300 కంపెనీలు తీసుకొని రాగలగల. అది మినిస్టర్ ఉన్నారు కదా, లేకపోయింటే నో ప్రాబ్లం. ఎమ్మెల్యే కాదు, హీఈస్ మినిస్టర్. మినిస్టర్ ఏం చేసినారు? ఇక్కడ పలమనేరులోనే కంపెనీలు లేకపోతే ఇంకా ఆంధ్రప్రదేశ్లో ఏం చేసింటారు ఆయన? ఒకసారి ఆలోచన చేయండి దయచేసి. మెయిన్ మేజర్ పాయింట్ మీ అందరికీ చెప్తా ఉన్నాను. అయ్యో లీడర్లు ఉన్నారు ఇక్కడ, మనము వీళ్ళే లీడర్లు ఇక్కడ ఉండే వాళ్ళు, వీనే ఎమ్మెల్యే, మనం ఏడప్ప ఈ లీడర్ల దగ్గరికి ఎమ్మెల్యేల దగ్గరికి? నో, కాంగ్రెస్ పక్షం వైఎస్ఆర్సీపీలో ఉండే నాయకులందరిది కాంగ్రెస్ పక్షం, ఈరోజు టీడీపీలో ఉండే వాళ్ళందరిది కాంగ్రెస్ పక్షం తల్లి పక్షము. ఈవెన్ చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ పక్షం ఇంకా పోయిన వాళ్ళు, జగన్మోహన్ రెడ్డి గారు ఈ పక్షం ఇంకా పోయిన వాళ్ళు. లాస్ట్ టైం 1500 ఓట్లు, 2000 ఓట్లు, 3000 ఓట్లు, 5000 ఓట్లు ఎన్ని పర్సెంట్లో కాంగ్రెస్ పక్షానికి వస్తే రిమైనింగ్ మొత్తం పర్సెంట్ అంతా వైఎస్ఆర్సీపీ టీడీపీ తీసుకున్నాయి. ఈరోజు వైఎస్ఆర్సీపీలో టీడీపీలో ఉండే ప్రతి ఒక్క నాయకులు, ప్రతి ఒక్క కార్యకర్తలు ఉండే వాళ్ళందరూ ఈ కాంగ్రెస్ని ఇంకా పోయినోళ్ళు. ఇది మీ పక్షమయ్యా, మీ పక్షం ఇది, మీ అందరిది ఇది, మాది కాదు. మేము ఈరోజు వచ్చిండొచ్చు, మీరందరూ వదిలిపోతే భుజస్కంధాల మీద వేసుకోండొచ్చు. ప్లీజ్ అందరికీ రెడ్ కార్పొరేట్ ఉన్నది ఈ పలమనేరులో, ఈ ఆంధ్రప్రదేశ్లో. అందరూ మీ పక్షానికి మీరు రండి, మీ పక్షంలో మీరు వచ్చి కష్టపడండి. పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు, మహానుభావులు, ఆయన ఆశీర్వాదం. ఈ చెయ్యి మన రెడ్డప్ప రెడ్డి అన్న పాదం తాకిన చెయ్యి, ఈ చెయ్యి మన భాస్కర్ రెడ్డి అన్న పాదం తాకిన చెయ్యి, ఈ చెయ్యి మన సివి కుమార్ అన్న పాదం తాకిన చెయ్యి. ఒక విగ్రహం కట్టి వైఎస్ఆర్ జంక్షన్ అని పేరు పెట్టి ఆయన ఈరోజు ఇంకేం చేయాల్సిన అవసరంలా. ఆయన వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మీద ఉన్న ప్రీతి, కాంగ్రెస్ పార్టీకి కష్టపడిన మన సివి కుమార్ అన్నతో సహా అందరూ పాదాలు తాకిన చెయ్యి చెయ్యి. అదేవిధంగా మన జనార్దన్ గౌడ్ అన్న, మన పార్థసారథి అన్న, ఈ విధంగా సీనియర్ నాయకులను చెప్పుకుంటా పోతే చాలామంది పేరు పేరున అందరూ పాదాలు తాకిన చెయ్యి. అరే ఒక నెలలో ఎందుకు ఇంత మిస్మరైజ్ అయింది, ఎందుకు ఇంత స్థాయికి ఉంది, ఎందుకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము ఈరోజు తలుచుకుంటా ఉంది పలమనేరుని అంటే ప్రతి ఒక్కరిలో కసి ఉంది, ప్రతి ఒక్కరిలో కసి ఉంది. మా అన్న చెప్పినట్లు లక్షల విత్తనాలు ఉన్నాయి, వర్షం లేదు. కాంగ్రెస్ అనే మొలకలు లక్షలు ఉన్నాయి, వర్షం లేదు కాంగ్రెస్ పక్షంలో. ఈరోజు వర్షం పడింది. ఈ భగవంతుడి ఆశీర్వాదంతో కాంగ్రెస్ మన పలమనేరు కాంగ్రెస్లో ఒక తుఫాను వర్షం పడింది. ఈరోజు అన్ని మొలకలు ఎత్తినాయి. నిన్న టికెట్ అనౌన్స్మెంట్ రోజు 300 నుండి 500 మధ్యలో ఓన్లీ కార్యకర్తలు, లీడర్సు అక్కడ వైఎస్ఆర్ గారి దగ్గరికి పోయినాం. ఆయన సమాధి దగ్గరికి పోతే ఆ రాష్ట్రం మొత్తము ఒక వైపు అయితే పలమనేరు ఒక వైపు ఉండదు. అది చూసి మాకు చాలా సంతోషం వేసింది. కార్యకర్తలు, జనాలు కాదు, కార్యకర్తలు, లీడర్స్ పోయినాం. కాబట్టి ఈరోజు పలమనేరులో ఎవరు ఎన్ని చెప్పినా ఈ కాంగ్రెస్ పక్షం బలమైన మెజార్టీతో 30-40 వేల మెజార్టీతో తప్పకుండా గెలిచి తీరుతుంది. ఎందుకు గెలుస్తుంది? టీడీపీ ఇండైరెక్ట్ పొత్తులో ఉండ్రి, ఏమో చేస్తా ఉండ్రి, ఈరోజు డైరెక్ట్ పొత్తుకొచ్చినారు. ఏ ముస్లిం మైనారిటీ కూడా బీజేపీకి ఓటేయమనేది డైరెక్ట్గా చెప్పే పాయింట్. ఈరోజు కడుపు కాలింది టీడీపీలో ఉండే ముస్లిం మైనారిటీలందరికీ ఓపెన్ స్టేట్మెంటు. అల్లా చదివేనప్పుడు కూడా ఓ భగవంతుడా నేను టీడీపీ కోటేస్తా ఉన్నానే అని చెప్పిన బాధపడతా ఆయన ప్రార్థన చేసే ఘోషను చూస్తూ ఉన్నాం. ఆయన లీడర్గా ఉన్న బూత్ లోపల పోతే వేసేది కాంగ్రెస్కే. ఇది సత్యం కాదా? ఆ బాధ, ఆ ఘోష వాళ్ళకంతా కాంగ్రెస్ పక్షం మా పుట్టినిల్లు అని చెప్పి ఈరోజు చూస్తూ ఉన్నారు. రెండోది ఈ కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్సీపీలో విసిగిందిపోయిన ప్రతి ఒక్కరూ అరే కాంగ్రెస్ పక్షంలో ఈ విధంగా లేదే, కాంగ్రెస్ పక్షం ఉంటే బాగున్నే, ఈ తల్లి పక్షము ఎప్పుడెప్పుడు రావాలా దేవుడా, ఒక కరెక్ట్ అయిన క్యాండిడేట్, కరెక్ట్ అయిన లీడర్, కరెక్ట్గా నడిపించే వాళ్ళు, కరెక్ట్గా ముందుకు తీసుకొని పోయే వాళ్ళు రావాలని చెప్పని గత 5-10 సంవత్సరాల నుండి వెయిట్ చేసే ప్రతి ఒక్కరికి రెడ్ కార్పొరేట్ ఉంది. వందలాది కాల్స్ నా వెనకమ్మడి ఎంతోమంది కాల్స్ చేస్తా మాట్లాడుతా ముందరికి వెళ్తూ ఉన్నారు. కేవీపీ రామచంద్రరావు గారు మొదటి గురువు అని చెప్తాను నేను నాకు ఈ రాజకీయంలో. ఎందుకంటే ఆయన ద్వారా ప్రస్తావన నాది ఆరంభమయ్యి మన గిడుగుర రుద్రరాజన్న నా జీవితాంతకాలము అన్నగారిని నేను మర్చిపోలేను. అదేవిధంగా మన జంగా గౌతమ్ అన్న కానీ మన షర్మిలక్క ఏ జన్మంలో ఏ రుణమో ఏ బంధమో ఏదో తెలీదు అక్క. ఇదే పలమనేరులో వైఎస్ఆర్ జంక్షన్లో మా పొలము, ఇక్కడే ఆవులు మేపినాం, ఇక్కడే కష్టపడినాం. ఈరోజు అదే ఆవుల షెడ్ కిందే పార్టీ కార్యాలయం ఆఫీస్గా ఈరోజు ప్రెస్ మీట్ పెట్టినాం. అదే మా పొలం పక్కనే వైఎస్ఆర్ గారి విగ్రహం, రాష్ట్రంలో అతిపెద్ద విగ్రహాల్లో ఇదొకటి. అక్కడే వైఎస్ఆర్ జంక్షన్. ఆ వైఎస్ఆర్ జంక్షన్లోనే వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి పాదాల చెంతన ఈరోజు ఈ పార్టీ కార్యాలయం ఆఫీస్ నుండి ఈ యుద్ధం మొదలైంది. తిరిగి కర్ణాటకలో ఏ విధంగా అయితే కాంగ్రెస్ వచ్చిందో, ఏ విధంగా అయితే తెలంగాణలో కాంగ్రెస్ వచ్చిందో, అదేవిధంగా ఈరోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పాదాల చెంతన ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం మళ్ళీ తిరిగి ప్రారంభమయ్యేదానికి ఒక అలజడి సృష్టి, ఒక అలజడి వచ్చేసి ఏర్పాటైంది.
ఈరోజు అన్నా ఈడ వైఎస్ఆర్సీపీ మీరు కదన్నా కట్టింది, నాలుగు జెండాలు కట్టేసినామన్నా, ఎట్లన్నా కాంగ్రెస్ పక్షం అంటే, అయ్యో ఈ కాంగ్రెస్ పక్షంకి మేమందరూ పనిచేసిన వాళ్ళు అయినా, ఈరోజు నువ్వు వచ్చినావు, కాంగ్రెస్ పక్షం మా అందరిది, మేమందరూ పనిచేసినాము, ఇది నిజం ఒప్పుకోవాలి కదా. ఏదో తెలుసో తెలియక రెండు జెండాలు కడితే మేము ఎందుకు అంటాం నాయనా, ఆ విగ్రహం మీది. కాంగ్రెస్ ప్రభుత్వం అంటే కాంగ్రెస్ పార్టీ అంటే అది అందరిది అందరిది అనే ఒక దీన్ని తప్పకుండా తీసుకొని వచ్చి మాట్లాడుతూ ఉన్నా అంటే I'm really happy. కాబట్టి ఈరోజు పలమనేరు నియోజకవర్గంలో ఉన్న అందరూ పార్టీలకు అతీతంగా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం స్థాపించడానికి, కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొని రావడానికి.